Hello friends, welcome back to our channel. మీ మనస్తత్వం, మీ ప్రవర్తన మరియు ప్రతిచర్య నమూనాల సందర్భాన్ని సెట్ చేసినట్లే మీ బాడీ లాంగ్వేజ్ మీరు అర్థం చేసుకోలేని మార్గాల్లో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తుంది. మీ బాడీ లాంగ్వేజ్ మీ ఆలోచనలు, భావాలు మరియు ప్రతిచర్యల యొక్క ఆకస్మిక అర్థం కాబట్టి నియంత్రించడం చాలా కష్టం. మీరు ఒక భాష మాట్లాడవచ్చు, కానీ మీ బాడీ లాంగ్వేజ్ భిన్నంగా మాట్లాడుతుంది. ఇక్కడ ఒక ఉదాహరణ ఏంటంటే, మీరు నిజంగా కోపంతో ఉక్కిరిబిక్కిరి కావచ్చు మరియు దానిని బాగా దాచవచ్చు. అయితే మీ వేళ్ళు బిగించబడి ఉన్నాయి మరియు మీరు మీ గ్లాస్ని టేబుల్పై గట్టిగా కొట్టారు మరియు మీరు కోపంగా ఉన్న వ్యక్తికి మీరు కోపంగా ఉండటం సులభం. మీరు దానిని దాచడానికి మీ ఉత్తమ చిరునవ్వుతో ఉన్నప్పటికీ మీకు తెలిసినట్లుగా, ముఖ్యంగా కొత్త సాధారణ పరిస్థితుల్లో ఆల్ is well యుగంలో ప్రజలు సందేహాస్పదంగా ఉన్నారు. మనం సాధారణ స్థితికి పరిగెత్తుతున్నట్లు అన్నీ కనిపించవచ్చు. వర్చువల్ సమావేశాలు ఇంటర్ఫేస్లుగా మారుతున్నాయి. కార్యాలయాలు వర్చువల్ మోడ్ నుంచి హైబ్రిడ్ మోడ్లోకి అడుగు పెడుతున్నాయి. చాలామందికి రెండు సంవత్సరాల మహమ్మారి పరిమితుల దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపాయి. జీవితం మళ్ళీ మామూలుగా అనిపించదు. మీరు ఎవరితో సంభాషించారో అదే మనుషులు భిన్నంగా కనిపిస్తున్నారు. అంతా మారినట్లుంది. మేము వ్యాపారం చేసే పద్ధతులు మారాయి. మానవ ఇంటర్ఫేస్ నేడు అనుసంధానంపై ఆధారపడి ఉంటుంది. విజయానికి సానుకూల మనస్తత్వం అవసరం మరియు మీ పునర్నిర్మించిన మనస్తత్వంతో పాటు సానుకూల బాడీ లాంగ్వేజ్ కూడా చాలా అవసరం. బాడీ లాంగ్వేజ్ అంటే ఏంటి? మనం తెలియకుండానే వ్యక్తులతో ఎలా కమ్యూనికేట్ చేస్తాం? నేటి వియుసిఏ ప్రపంచంలో మన బాడీ లాంగ్వేజ్ను ఎలా పనిచేయగలం? బాడీ లాంగ్వేజ్ను అర్థం చేసుకోవడం అంతా సాధారణం మరియు మీరు ముఖ్యమైన సమావేశంలో ఉన్నారు, కానీ మీటింగ్ చైర్పర్సన్ న్యాయంగా మరియు ఉదాసీనంగా కనిపిస్తారు. మీరు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నప్పుడు మిమ్మల్ని విస్మరిస్తారు. మీరు మీ అభిప్రాయాన్ని చెప్పినప్పుడు అదే వ్యక్తి యొక్క కళ్ళు అక్కడ మరియు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అతను మారాడు, అతని కళ్ళు అతని కాళ్ళు వణుకుతాడు మరియు మిమ్మల్ని కత్తిరించాడు. అతను మీ అభిప్రాయం గురించి మరొకరిని కూడా అడిగాడు. కొన్ని కారణాల వల్ల అతను మీ అభిప్రాయాన్ని వినడానికి ఇష్టపడడు మరియు మీకు ఇష్టం లేదు అని స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి విషయాలను సున్నితంగా చేయడానికి మీరు ఏం చేస్తారు? మీరు అతనితో వన్ అండ్ వన్ ద్వారా అడ్డంకిని ఛేదించి అతనికి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే చర్చించడం దీనికి పరిష్కారం.
ఇది తప్పుగా సంభాషించాలా, అపార్థమా లేదా తప్పుడు అవగాహన? మీకు మరియు అతనికి మధ్య అవరోధం ఏర్పడిందని అతని బాడీ లాంగ్వేజ్ మీకు స్పష్టంగా కమ్యూనికేట్ చేసినప్పటికీ మీరు ముందస్తు చర్య తీసుకోకపోతే అది మరింత చెడిపోతుంది మరియు అధ్వానంగా మారుతుంది. విషయాలను సున్నితంగా చేయడానికి సున్నితమైన ఘర్షణ మాత్రమే మార్గం. మానవ శరీరం మీరు చూడవలసిన కనిపించే సంకేతాలను పంపుతుంది. ఒక వ్యక్తి ముందుకు వంగి మీతో మాట్లాడితే మరియు మీ మాట వింటుంటే అతను మీరు చెప్పేదానిపై ఆసక్తిని కలిగి ఉంటాడు మరియు అతని మనసు మీకు ఓపెన్గా ఉంటుంది. అతను మీతో మాట్లాడినప్పుడు, మీతో కంటి సంబంధాన్ని నివారించినప్పుడు ఆ వ్యక్తి నిజం చెప్పడు లేదా మీ నుండి దాక్కుంటాడు. సానుకూల మనస్తత్వం మీ వ్యక్తిగత మరియు పని జీవితాలకు విలువను జోడిస్తుంది. అదేవిధంగా సానుకూల బాడీ లాంగ్వేజ్ మిమ్మల్ని ఆమోదయోగ్యమైనదిగా చేస్తుంది మరియు విజయానికి తలుపులు, అవకాశాలు తెరుస్తుంది. ఇది మీ సొంత ఆనందం మరియు సానుకూలతతో మొదలవుతుంది. హ్యాపీనెస్ నిపుణులు సంతోషమైన మనస్సు సంతోషకరమైన శరీరాన్ని కలిగి ఉంటుంది అని ప్రతిపాదిస్తారు. సానుకూల మనస్తత్వం మీ స్క్రీన్ సేవర్ అయిన మీ ముఖంపై ప్రతిబింబిస్తుంది. మీరు ఉల్లాసంగా మరియు శక్తివంతంగా కనిపిస్తారు. మీరు సమస్య పరిష్కారానికి అవుతారు, తప్పు కనుగొనేవారు కాదు. మీరు మీ మాటలను నడపండి మరియు పెద్ద పురోగతిని తీసుకోండి. మీరు కూర్చున్నప్పుడు మీరు వంగి ఉండరు, కానీ నేరుగా మరియు సిద్ధంగా కూర్చోండి. మీరు అప్రమత్తంగా ఉంటారు మరియు ప్రతి సంక్షోభాన్ని నిష్పక్షపాతంగా పరిష్కరిస్తారు. మీరు ఇతరులను సులభంగా ప్రేరేపిస్తారు. మీ సానుకూల బాడీ లాంగ్వేజ్ యొక్క మొదటి అనుభూతి మీ హ్యాండ్ షేక్ నుండి వస్తుంది. దాని దృఢమైన, స్నేహపూర్వక మరియు మీ భంగిమ మీ వైఖరిని ప్రతిధ్వనిస్తే మీరు కఠినమైన ఎవరినైనా అధిగమించవచ్చు. నిజానికి కేవలం సానుకూల కరచాలనం అద్భుతాలను సృష్టిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.